హలో అందరికీ, ఈరోజు నేను ఓజోమాక్స్ బల్సమ్ రెస్పిరేటరీ 3 in 1 steamer అయితే మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. దాదాపు ఇది అందరికీ తెలిసే ఉంటుంది, ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది కదా అని అయితే వీడియో తీస్తున్నాను. ఇందులో మనకి 3 in 1 అంటే ఇన్హేలర్ వస్తుంది, ఫేస్ స్టీమర్ వస్తుంది, ఇంకా ఆవిరి కోణం కూడా వస్తుంది. ఇందులో మనకి 3 డివైడ్ పార్ట్సెస్గా మనకైతే వస్తాయి అన్నమాట. అందులో ఉన్న 3 కోణాలని మనము ఎలా వాడుకోవాలి, ఇది ఎలా యూజ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని అయితే ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేది ఇప్పుడు వర్షాకాలం, ఇంకా వచ్చేది చలికాలం కాబట్టి దగ్గులు, జలుబులు, గొంతు నొప్పులు ఇలా అవుతూ ఉంటాయి. కొంతమందికి లంగ్స్ ప్రాబ్లం అంటే శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇది చాలా అవసరం అండి. ఈ ఒక్క వస్తువు మన ఇంట్లో ఉంటే మనకి చాలా అవసరం. చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా దీన్ని ఈజీగా వాడుకోవచ్చు. ఇంకా ఇందులో మనకి చాలా రకాల రెస్పిరేటరీ స్టీమర్స్ కూడా ఉంటాయి. సో మంచి బడ్జెట్గా ఉండాలి అండ్ మనకి ఈజీగా యూజ్ చేసుకోవాలి అంటే ఇది మంచి ఆప్షన్ అని చెప్తాను. ఇదైతే నేను అమెజాన్లో తీసుకున్నానండి. నాకైతే ఇది 280 రూపాయలకైతే వచ్చిందనమాట. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో కానీ లేదంటే కామెంట్ బాక్స్లో కానీ పిన్ చేస్తాను. ఇక్కడ మనకి ఇన్హేలర్ ఒకటి, ఆవిరి కోణం ఒకటి, ఫేస్ స్టీమర్ అయితే వస్తుంది. ఇప్పుడు మనకైతే ఇలా ప్రొవైడ్ చేస్తారండి స్టీమింగ్ మిషన్ అయితే. మెయిన్ పాయింట్ అయితే ఇదనమాట. మనకి ఇందులో ఆర్ఓ వాటర్ అంటే ఫిల్టర్ వాటర్ కానీ లేదంటే గ్రౌండ్ బోర్ వాటర్ కానీ పోయకూడదండి. తొందరగా ఆ హీటర్ అనేది పాడైపోతుంది. మనం ఇందులో మాత్రం కుళాయి వాటరు, నల్ల నీళ్ళు, అదే కార్పొరేషన్ వాటర్, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు కదా, సో అలా అనమాట. ఇందులో కార్పొరేషన్ వాటర్ మాత్రమే పోసి ఇక్కడ సేఫ్టీ క్యాప్ అయితే ఉంటుంది, దాన్ని రిమూవ్ చేయొద్దండి. ఎక్కువ స్టీమ్ వచ్చేసి స్కిన్ డ్యామేజ్ అవుతుంది కాబట్టి ఇంకా దాన్ని అయితే క్లోజ్ చేసుకొని ఉంచాలి. మనం ఇక్కడ వాటర్ని మ్యాక్స్ లెవెల్ వరకు వేస్తేనే మనకి స్టీమ్ అనేది బాగా వస్తుంది. ఇంకా ఆ తర్వాత మనం ఇందులో హోల్స్ నుంచి అయినా వాటర్ వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా క్యాప్ని రిమూవ్ చేసుకొనైనా మనం వాటర్ అయితే వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ మీకు వాటర్ వేసి చూపిస్తాను. నేను ఇక్కడ హోల్స్ ద్వారానే వాటర్ అయితే వేస్తున్నానండి. కావాలంటే మీరు మొత్తంగా తీసి కూడా వేసుకోవచ్చు. నేను చెప్పాను కదా, మ్యాక్స్ లెవెల్ వరకు వాటర్ వేసేసి ఇంకా ప్లగ్ని ఇన్సర్ట్ చేయడమే. ప్లగ్ని ఇన్సర్ట్ చేసిన తర్వాత ఒక 30 సెకండ్స్ లోపు మాత్రం ఇంకా మంచి స్టీమ్ అయితే వస్తుంది. 15 సెంటీమీటర్స్ దూరం నుంచి మాత్రమే మనం ఆవిరి కానీ, ఇన్హేలర్ కానీ, స్టీమర్ కానీ, ఫేస్ స్టీమర్ కానీ వాడుకోవాలి. లేదంటే ఎక్కువ హీట్ రావడం వల్ల స్కిన్ డ్యామేజ్ అవుతుంది అండ్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీరు చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ 3 కోణాలు అయితే ఇచ్చారు. ఆ 3 కోణంలో మనం ఏదైతే వాడుకోవాలనుకుంటున్నామో దాన్ని ఈజీగా ఈ సేఫ్టీ క్యాప్ దగ్గర మనం ఫిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గానే ఫిక్స్ చేసుకోవచ్చు. నేనైతే మీకు లాస్ట్లో యాడ్ చేసి చూపిస్తాను. ఇక్కడ నేను వాటర్ అయితే హోల్స్ ద్వారానే వేస్తున్నానండి. మనకు ఒక ప్లగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ప్లగ్ని ఇన్సర్ట్ చేసుకోవడమే. ఇక్కడ వాటర్ అయితే మ్యాక్స్ లెవెల్ వరకు ఫిక్స్ అయిపోయింది. ఇంక ఇప్పుడు మనము స్టీమ్ పెట్టేసుకోవడమే. స్టీమ్ పెట్టేసుకున్న తర్వాత పిల్లలకు కూడా మంచిగా స్టీమర్ ఇస్తే మంచిగా డైలీ 3 టైమ్స్ అలా ఇస్తే దగ్గు, జలుబు, గొంతు నొప్పి, మైగ్రేన్ తలనొప్పి ఉన్న వాళ్ళకు కూడా ఇదైతే బాగా యూజ్ అవుతుందండి. వెంటనే మనం ఇలా స్టీమ్ తీసుకోవడం వల్ల ఫేస్కి కూడా మంచిగా మన స్కిన్ పైన ఉండే పోర్స్ అనేటివి ఓపెన్ అయిపోయి డెడ్ స్కిన్ సెల్స్ కానీ ఇంకా డెడ్ స్కిన్ కానీ మంచిగా రిమూవ్ అయిపోతుంది. ఫేస్ కూడా మంచి గ్లో అయితే ఉంటుంది. ఇంకా ఆ తర్వాత దీన్ని మనము ఎలా వాడుకోవాలని చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఫేస్ స్టీమర్ అయితే పెట్టి చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి. ఫేస్ స్టీమర్ని ఇలా ఫిక్స్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఏది ఫిక్స్ చేసుకున్నా కానీ 15 సెంటీమీటర్స్ దూరంలో మాత్రమే దీన్ని మనము పెట్టి వాడుకోవాలండి. ఇప్పుడు మంచి స్టీమర్ అయితే వస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు బాగా హీట్ వచ్చినప్పుడైతే మనం కొంచెం ఆపేసి మళ్ళీ వాడుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత ఇప్పుడు నేను ఆవిరి కోనాన్ని కూడా పెట్టి చూపిస్తున్నాను. దగ్గు, జలుబు, గొంతు నొప్పి అయినప్పుడు ఇలా పెట్టుకొని మంచిగా స్టీమ్ తీసుకుంటే మంచి ఉపశమనం అయితే ఉంటుందండి. కరోనా టైంలో అయితే చాలామంది దీన్ని వాడే ఉంటారు. ఎవరైనా తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఒకవేళ ఈ ప్రోడక్ట్ లింక్ కనుక మీకు కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తానండి. ఈ ఒక్కటి మీ ఇంట్లో ఉంచుకుంటే చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching. It's Me Riya.